హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం మళ్ళీ మీరందరూ అడుగుతున్న సులక్ష్మి బ్రాండెడ్లో వచ్చాయండి. కాకపోతే హెవీ రేంజెస్ కాదు, మీడియం రేంజెస్ అనమాట. మ్యాక్సిమం ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవే ఉంటాయి, కాకపోతే మీడియం రేంజెస్. లాస్ట్ టైము మనకి మిస్టేక్స్లో three to four thousand rupees saris మిస్టేక్స్లో వచ్చినాయి అనమాట. ఇప్పుడు వచ్చేటప్పటికి వీవింగ్ మిస్టేక్ అన్నారు. యాక్చువల్గా మిస్టేక్ ఉండకపోవచ్చు అండి, బట్ మిస్టేక్స్ అని చెప్పారు. సో అన్నీ కూడా సులక్ష్మి బ్రాండెడ్లో వస్తుంది. ఇది విస్కోస్ జార్జెట్ అండి. దానిపైన మనకి ఈ మాదిరి సరోస్కి స్టోన్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వస్తుంది. అదేవిధంగా మనకి నీట్గా ఇలాగా బార్డర్ కూడా నీట్గా వస్తుందండి. యాక్చువల్గా ఈ క్లాత్ మీద వర్క్ అంటే చాలా కష్టం. చూసారు కదా క్లాత్ మీద వర్క్, బట్ ఈ క్లాత్ మీద వర్క్ చాలా డెడికేటెడ్గా చేస్తారండి. మొత్తం శారీ అంతా ఇదే రన్ అవుతుంది, పైన అంతా అట్లనే ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఈ మాదిరి ఆ నెక్కి హ్యాండ్స్కి ఈ మాదిరి బ్లౌజ్ హ్యాండ్స్కి నెక్కి ఇలా వస్తుందండి. ఇదిగోండి ఇట్లా, ఇదే కరెక్ట్ ఇలా వస్తుంది. ఇది వచ్చేటప్పటికి కెంపు కలర్ అండి, అంటే రెడ్ కాదు, అట్లా అని పర్పుల్ కలర్ కూడా కాదనమాట, వైన్ కలర్ కూడా కాదు. కలర్ అయితే చాలా బాగుంది. విస్కోస్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి, సరోస్కి స్టోన్ వస్తుందండి. మనకి ఈ విధంగా నీట్గా వర్క్ అనేది వస్తుంది. ఈ డిజైన్లో, ఈ టైప్ ఆఫ్ డిజైన్లో ఉన్న కలర్స్ నేను ఒకసారి చూపిస్తాను. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ట్రిపుల్ నైన్ పడుతుందండి. సో త్రిబుల్ నైన్ పడుతుంది. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. సో ఇంకొంచెం హెవీ వర్క్ ఉందన్నమాట. ఈ ఈ బ్రాండ్లో వచ్చేది ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కష్టమైన వర్కులు కూడా చాలా తక్కువ ప్రైస్లో మనకి రీజనబుల్ ప్రైస్లో వస్తాయి. యాక్చువల్గా ఈ క్లాత్ మీద వర్క్ అనేది కష్టము, బట్ చాలా నీట్గా ఇచ్చారు. మనకి నెట్ ఫ్యాబ్రిక్ మీద వర్క్ ఎంత కష్టమో అంత కష్టం ఉంటుంది, బట్ చాలా బాగా ఇస్తారు వర్క్ అనేది. సో ఇట్లా వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. మనకి ఇలాగ చాప్ ముళ్ళు టైప్లో డిజైన్ అనేది వస్తుంది. శారీ అంతా కూడా మనకి బుట్టీస్ వస్తుంది. అంటే ఆఫ్ వచ్చేటప్పటికి మీకు ఫుల్ వస్తుందండి. రిమైనింగ్ అన్ని స్కర్ట్ మోడల్, అంటే మోకాళ్ళ నుంచి కిందకి మనకి ఇలా వస్తుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, విత్ స్టోన్ అయితే వస్తుందండి. గ్రీన్ కలర్, సో మంచి డార్క్ గ్రీన్ కలర్ అండి. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వచ్చింది. నెక్కి ఒకసారి నేను చూపిస్తాను, అలా ఉంచండి, అలా ఉంది. సో నెక్కి హ్యాండ్స్కి ఇలా వచ్చిందండి, నెక్ హ్యాండ్స్కి ఓకేనా, వర్క్ ఇట్లా వచ్చింది. ఈ డిజైన్లో ఇంకో కలర్ చూపిస్తానండి, అది చూపించు. ఈ డిజైన్లో ఇది ఒక కలర్ అండి. దీనికి కూడా బ్లౌజ్ ఇదే మాదిరి వస్తుంది. బ్లౌజ్ అనేది సేమ్ అట్లానే వస్తుంది. ఇది వచ్చేసరికి కృష్ణ బ్లూ కలర్ అండి. బట్ క్లాత్ కానీ క్వాలిటీ కానీ చాలా హై హై అంటే హైగా ఉంటుంది. Only for the price of triple nine అండి. ఓకేనా, ట్రిపుల్ నైన్. ఇదే సులక్ష్మిలో యాక్చువల్గా మనకి ఇదే సులక్ష్మి బ్రాండెడ్లో మీకు వర్క్ శారీస్, ఈ మిర్రర్ శారీస్ మిక్స్ అయ్యి వచ్చినాయి అండి. సో ఇది ప్యూర్ జార్జెట్ అండి, ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది, ప్యూర్ జార్జెట్ వస్తుంది, ప్యూర్ మిర్రర్ వస్తుంది అండి. So pure georgette, pure mirror. Cloth చూడండి, ఒరిజినల్ జార్జెట్ వస్తుంది, ఇలా మిర్రర్ అనేది వస్తుంది అనమాట. పట్టుకోమ్మా. ఇందులో కలర్స్ అనేవి కొంచెం నాకు క్లియర్గా ఫోటో అనేది షేర్ చేయాలండి. ఒక నిమిషం.
నెక్ అది సింపుల్గా ఇస్తారండి, హెవీగా ఇచ్చేసారు ఎందుకంటే సింగిల్ కలర్ కదా. ఇది వచ్చరికి నెక్, ఇది హ్యాండ్స్కి ఇలా వస్తుంది, నెక్ పార్ట్ ఇట్లా వస్తుంది. లైట్ స్కై బ్లూ కలర్ అండి, పాలపిట్ట కలర్. మరి మీరు ఏం కలర్ అంటారు కానీ స్క్రీన్ మీద ఉన్న కలరే వస్తుంది. Only for the price of triple nine అండి. ఆహా, ముందు మెరూన్ డార్క్ కలర్స్ చూపిద్దాం. ఇది వచ్చేటప్పటికి మెరూన్ కలర్ అండి. దీనికి వచ్చేటప్పటికి మనకి ఇలాగా ముత్యాలు వచ్చినాయి అనమాట. వీటికి వచ్చేసరికి ఇలా ముత్యాలలాగా వచ్చాయి. మెరూన్ కలర్ అండి, విత్ కట్ వర్క్ వచ్చింది. ప్రతిసారికి మీకు కట్ వర్క్ అయితే వస్తుంది. సేమ్ దానికి ఎట్లా వచ్చిందో బాల్ బ్లౌజ్ దీనికి కూడా ఇట్లానే వస్తుంది. Maroon colour. So sandal colour అండి, sandal colour. So Rama blue colour అండి, Rama blue colour. Lux green colour అండి. దీని ఈ కలర్కి ఈ కలర్కి ఇప్పుడు చూపించే కలర్కి మూడు కలర్స్కి వేరియేషన్ అయితే ఉందండి, డెఫినెట్గా ఉంది. ఇది వచ్చేటికి పిస్తా కలరు, ఇది లక్స్ గ్రీన్ కలరు. స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి, light sky blue colour. So variation అయితే ఉంది. త్రీ శారీస్కి త్రీ డిఫరెంట్ కలర్స్ అండి. ఫస్ట్ పరిచింది ఈ శారీ అండ్ ఇది వచ్చరికి లక్స్ గ్రీన్ కలర్ శారీ, ఇది వచ్చేటప్పటికి పిస్తా గ్రీన్ కలర్ శారీ. ఒరిజినల్ జార్జెట్ వస్తాయండి, ఒరిజినల్ మిర్రర్ వస్తుంది. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి త్రిబుల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. యాక్చువల్గా ఈ శారీ ఒక్క శారీకి పడుతుంది నాకు ప్రైస్ అనేది, కానీ చాలా వర్తబుల్ ప్రైస్లో వస్తున్నట్టు ఇవి. ప్యూర్ క్వాలిటీ అండి, ఇంకా అసలు చూసుకునే అవసరం లేదు, ప్యూర్ క్వాలిటీ అనమాట మనకి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఒరిజినల్ మనకి షిఫాన్ పైన ఈ మాదిరి మొత్తం వర్క్ అండ్ స్టోన్ వస్తుందండి, వర్క్ వస్తుంది. ఇట్లాగా స్టోన్స్ వస్తే అదే విధంగా వర్క్ వస్తుంది. క్రీమ్ కలర్ అండి. యాక్చువల్గా దీనికి రన్నింగ్ బ్లౌజే ఇచ్చారు, బట్ మీరు కాంట్రాస్ట్తో పేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. క్రీమ్ కలర్ అనమాట. జస్ట్ ఏమీ లేని శారీనే నేను పన్నెండు వందల యాభై రూపాయలకి ఏమీ లేని శారీ, జస్ట్ ఒక్క ఫ్లవర్ ఉన్న శారీయే కొన్నాను ఒకసారి. సేమ్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి శారీ అయితే మాత్రం, చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. Only for the price of triple nine అండి. ఇది శారీ ఆల్ ఓవర్ అనమాట. మీకు ఇది బ్లౌజ్ వచ్చిందండి, హ్యాండ్స్కి ఇట్లాగా వచ్చింది. బట్ ఏంటంటే మీరు పింక్ కలర్తో పేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది శారీ అనేది. సో వరుసనే చూపించేస్తానండి, ఓపెన్ అయితే చేయక్కర్లేదు, ఎందుకంటే ఈ క్వాలిటీ చాలా హైగా ఉంటుంది. మనం ఎన్నో శారీస్ సేల్ చేస్తాం ఇవి. ఇది వచ్చరికి లైట్ గ్రీన్ కలర్ అండి. మీకు ఇలా వర్క్ వచ్చింది, శారీ మీద వర్క్ వచ్చింది, అదే విధంగా కార్నర్స్లో కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి నెక్కి చక్కగా చిన్న చిన్న బుటీస్తో అయితే ఈ మాదిరి ఇచ్చారు. శారీ అంతా కూడా ఇలాగా మనకి ఈ వర్క్తో పాటు సెల్ఫ్ డిజైన్తో సెల్ఫ్ వర్క్ కూడా వచ్చిందండి. మీకు సెల్ఫ్ వర్క్ కూడా వచ్చింది. అండ్ కింద వచ్చేటప్పటికి మీకు ఈ మాదిరి వర్క్ మల్టీ కలర్ ఇలా కూడా వచ్చింది. ఇదే డిజైన్లో ఇదొక కలర్ అండి, కనకాంబరం కలర్.
ఇప్పుడు మీరు ఫస్ట్ క్రీమ్ కలర్ చూసారు కదండి, అందులోనే పిస్తా కలర్. దీనికి కూడా మీరు పింక్ బ్లౌజే పేర్ చేసుకోవాలండి. పింక్ బ్లౌజ్ వేసుకుంటేనే బాగుంటుంది. ఈ శారీకి కూడా సేమ్ బ్లౌజ్ ఇచ్చారు కానీ బట్ పింక్ బ్లౌజ్తో పేర్ చేసుకోండి. శారీస్ అయితే మాత్రం అల్టిమేట్ ఉన్నాయండి. ఇది కూడా మనకి క్రీమ్ కలర్ వస్తుందండి. మొత్తం అంతా కూడా మనకి చక్కగా ఎంబ్రాయిడరీ, మనకి ఇది వచ్చేసరికి నెక్ అండ్ హ్యాండ్స్, ఇదిగోండి ఇట్లా నెక్ హ్యాండ్స్ ఈ మాదిరి వస్తుంది అనమాట మీకు డిజైన్. మొత్తం శారీ అంతా కూడా మీకు ఆల్ ఓవర్ కట్ వర్క్ వస్తుంది. అదేవిధంగా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. చాలా క్లాస్గా ఉంటుంది అనమాట కలర్. యాక్చువల్గా గాడిగా ఉన్న నచ్చుతాయి కదండి, బట్ ఇలాంటి కూడా వేర్ చేస్తూ ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. ఇది కూడా అంతే, జస్ట్ ఈ వర్క్ చేయించుకోవాలంటేనే మనకి థౌజండ్స్లో అవుతుంది ప్రైస్, దగ్గర దగ్గరగా ఫిఫ్టీన్ హండ్రెడ్ అబవ్ అవుతుంది. మిషన్ మిషన్ ఎంబ్రాయిడరీ అండి. దట్టు మీకు కట్ వర్క్ వచ్చింది, గ్రీన్ కలర్. మొత్తం శారీ అంతా గ్లిటర్ లాగా ఇచ్చారు. అండ్ నెక్ మనకి బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీతో బ్లౌజ్ అనేది ఇచ్చారు అనమాట. బ్లౌజ్ అంతా బుటీస్ వచ్చాయి. హ్యాండ్స్కి కూడా ఈ మాదిరి వర్క్ అయితే ఇచ్చారు. శారీ చాలా బాగుంది. చిన్న ఏ ఏజ్ వాళ్ళు వేసుకున్నా కూడా బాగుంటుందండి. పలానా ఈ ఏజ్ వాళ్ళకి వద్దు, ఏజ్ వాళ్ళకి కావాలని ఆప్షనలే లేదు. ఇది వచ్చేసరికి light lavender pink mixed colour అండి. విత్ కట్ వర్క్ వచ్చింది. అదే విధంగా వర్క్ అయితే వచ్చింది. మళ్ళీ చిన్న చిన్న మ్యాంగో బూటీస్ వచ్చి అందులో స్టోన్ అయితే వచ్చిందండి. శారీ అంతా కూడా ఈ మాదిరి వచ్చిందనమాట. మీకు చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా అల్టిమేట్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరి బ్లౌజ్. ఇది బ్లౌజ్ ప్యూర్ జార్జెట్ వస్తుంది అండి, ప్యూర్ జార్జెట్ ఇది. ఓకేనా? Cut work with cut work వస్తుంది. ఇదైతే సూపర్గా ఉందండి. ఇప్పుడు జమ్మిచూ ప్లేస్లో కొంతమంది ఇవి కూడా వేర్ చేస్తున్నారనమాట. లుక్ లైక్ ఏంటంటే మనకి జమ్మిచూలా ఉంటుంది, బట్ షిమ్మర్ షిమ్మర్ మీద వర్క్ అనేది ఇచ్చారు. ఈ మాదిరి వర్క్ అయితే ఇచ్చారు, ఎంబ్రాయిడరీ వర్క్ విత్ స్టోన్ అయితే వచ్చిందండి. రియల్గా చాలా బాగుంటుంది శారీ. ఫోన్ కంటే కూడా రియల్గా బాగుంటుందండి. గ్రేష్ బ్లూ కలర్ బ్లౌజ్ అనేది మీకు ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్కి మాత్రమే స్టోన్ అయితే ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ ఇది. పైకి లేప కొంచెం. శారీ అల్టిమేట్గా ఉందా అండి, అసలు మంచి షైనీ ఉంది. మంచి ఒక చిన్న ప్రై తక్కువ ప్రైస్లో పార్టీ వేర్ శారీ కావాలి అంటే ఇలాంటి శారీస్ వేర్ చేయండి అండి. మీకు ఫోన్కి ఎట్లా కనిపిస్తుందో లేదో చెప్పలేను, కానీ నాకు రియల్గా ఇక్కడ బాగా తెలుస్తుందండి దీని అందం అనేది. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఫోన్లో మీకు కొన్ని స్టోన్స్ అయితే కనిపించట్లేదు కదా, చాలా బాగుంది రియల్గా, చాలా బాగుంది శారీ అనేది. ఇది కూడా అంతే అండి, ప్యూర్ జార్జెట్ విత్ మనకి స్మోక్ ఫగ్ వస్తుంది అనమాట బార్డర్ అనేది. శారీ అంతా వర్క్, దానిలో మళ్ళీ స్టోన్. బ్లౌజ్ వచ్చేటప్పటికి రా సిల్క్ వస్తుందండి. బ్లౌజ్ అనేది రా సిల్క్ ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ మాదిరి వస్తుందండి. ఇదే కంటిన్యూ అవుతుంది శారీ అంతా. ఇది కొంచెం coffee colour green colour mixed అనమాట.
అస్సలు శారీ చూసారా ఎంత బాగుందో. మొత్తం అంతా కూడా మనకి రింజిమ్ వస్తుంది అండి. శారీ అంతా రింజిమ్ వస్తుంది అండ్ ముడి వర్క్ వస్తుంది, అదేవిధంగా స్టోన్ వస్తుందండి. చాలా బాగుంది శారీ. ఇది కూడా మనకి రా సిల్క్ బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇదే మాదిరి వస్తుంది sari. Only for the price of triple nine అండి, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా సూపర్గా ఉందండి శారీ. మనకి కట్ వర్క్ వచ్చింది, గోల్డ్తో కట్ వర్క్ వచ్చింది, గ్రే కలరు. శారీ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అండి. షిమ్మర్ మీద మనకి సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. నెక్ కూడా హై లెవెల్ ఇచ్చారండి. నెక్ వచ్చేటప్పటికి చాలా బాగుంది. నెక్ అయితే మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఇచ్చారు. మోకాళ్ళ నుంచి కిందకైతే ఈ మాదిరి వర్క్ వస్తుందండి. ఆఫ్ అయితే మాత్రం ఫుల్ వస్తుంది, రిమైనింగ్ అంతా మోకాళ్ళ నుంచి కింద వరకు వర్క్ వస్తుంది. గ్రే కలర్. ఇది ఇంకా బాగుంది. ఎంత మంచిగా ఉందో ఈ శారీ అయితే. ఇది మంచి షిఫాన్ పైన మనకి ఇలా పీకాక్ డిజైన్ అయితే ఇచ్చారండి. మంచి కెంపు కలర్ అన్నమాట. కింద వచ్చేటికి బార్డర్ అనేది ఇలా ఇచ్చారు స్టోన్స్తో. శారీ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి శారీ మాత్రం. అండ్ బ్లౌజ్ అనేది మీకు ప్లెయిన్ ఇచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్కి పెట్టేయచ్చు మన అమౌంట్, అంత బాగుంది. మోకాళ్ళ నుంచి కిందకి స్కర్ట్ బోర్డర్ లాగా ఇస్తారండి. ఫుల్ ఫుల్ ఆఫ్ అయితే వచ్చేసరికి ఇలా వస్తుంది మీకు. రిమైనింగ్ ఇలా వస్తుంది డిజైన్ అనేది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకొక శారీతో అయితే ఎండ్ చేస్తానండి. త్రిబుల్ నైన్ అండి ప్రైస్ వచ్చేప్పటికి త్రిబుల్ నైన్. అండ్ ఇది వచ్చేసరికి షిమ్మర్ మీద మనకి ఈ విధంగా వర్క్ వస్తుందండి. షిమ్మర్లో పింక్ విత్ బ్లాక్ కాంబినేషన్ అనమాట. సో ఇట్లా వర్క్ అనేది ఈ మాదిరి వస్తుంది. చాలా బాగుంది శారీ కూడా, చాలా అంటే చాలా బాగుంది. ఏ ఏజ్ వాళ్ళు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది శారీ. శారీకి అయితే బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇచ్చారు, కానీ మీరు బ్లౌజ్ ఏదైనా మ్యాచ్ చేసుకుంటే బాగుంటుందండి ఈ శారీకి వచ్చేటప్పటికి. రన్నింగ్ బ్లౌజ్ కాకుండా మనకి బ్లాక్ అనేది హైలైట్ ఇచ్చారు. కొత్త కాంబినేషన్ కదండి పింక్ అండ్ బ్లాక్ అనేది. సో డెఫినెట్గా కొత్తగా ట్రై చేయండి మీరు కూడా, ఏదైనా బ్లాక్ బ్లౌజ్తో వేసుకోండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది శారీ అనేది. ఈచ్ వన్ శారీస్ ప్రైస్ వచ్చేప్పటికి త్రిబుల్ నైన్ అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.